Welcome to Rajaneethi. ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్, వచ్చే ఏడాది జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నట్టు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. మార్చిలో సాధారణ డిఎస్సితో పాటు రెండు వేల రెండు వందల అరవై పోస్టులతో స్పెషల్ డిఎస్సి నిర్వహిస్తామని, దీనికి ఆర్థిక శాఖ అనుమతి కూడా లభించిందని లోకేష్ తెలిపారు. టెట్ డిఎస్సీలకు అభ్యర్థులంతా కూడా సిద్ధమవ్వండని ఆయన పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే సమయానికి కొత్త టీచర్లందరూ కూడా విధుల్లో చేరేలాగా ప్రణాళికలు సిద్ధం చేయమని విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో దీనికి సంబంధించిన డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారు. మార్చిలో డిఎస్సి, స్పెషల్ డిఎస్సి ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు ప్రతి ఏటా ప్రభుత్వం డిఎస్సి నిర్వహిస్తూ ఉంది. యువగళం పాదయాత్రలో అప్పట్లో లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసినప్పుడు చాలామంది నిరుద్యోగ యువకులు ఆయన కలిశారు. జగన్ హయాంలో ఒక్క డిఎస్సి కూడా వేయకపోవటం వల్ల చాలా నష్టపోయామండి, నాలుగైదేళ్ల విలువైన కాలాన్ని నష్టపోయామని వాళ్ళు లోకేష్ గారికి చెప్పారు. ఆ సందర్భంగా కూటమి గెలిస్తే మెగా డిఎస్సితో పాటుగా ప్రతి ఏటా ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాగే హామీ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తానని చెప్పారు. కానీ ఆయన ఐదేళ్లలో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించలా. ఇక్కడ లోకేష్ గారు మాత్రం చెప్పిన మాట మీద నిలబడ్డారు. మెగా డిఎస్సిలో పదహారు వేల పైగా పోస్టులు భర్తీ చేశారు. ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని ప్రకటించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి ఉంటుందని చెప్పారు. మామూలుగా ఉపాధ్యాయులు ప్రతి ఏటా ఒక పది శాతం అటు ఇటుగా పది శాతం మంది రిటైర్ అవుతూ ఉంటారు, ఖాళీలు వస్తూ ఉంటాయి. అయితే ఈ ఖాళీలు అన్నింటినీ కూడా ఫిల్ చేయరు. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళలో విద్యార్థుల సంఖ్య తగ్గుతూ ఉంది. ఇవాళ రేపు అందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళకు పంపుతున్నారు. కొన్ని ఎలిమెంటరీ స్కూళ్ళలో పదిహేను ఇరవై మంది కంటే స్టూడెంట్స్ ఉండలేదు. సో రేషనలైజేషన్ ద్వారా తక్కువ మంది ఉన్న దగ్గర కొంచెం పోస్టులు తగ్గించడం, అలాగే ఎక్కువ మంది ఉన్న దగ్గర పోస్టులు పెంచడం, ఇలాంటి ప్రక్రియ చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి రిక్రూట్మెంట్లు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రిక్రూట్మెంట్ కోసమే ప్రిపేర్ అయ్యే వేలాది మంది నిరుద్యోగులు ఉంటారు. వాళ్ళు డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు, పనులన్నీ మానుకొని అదే పనిగా పెట్టుకుంటారు, ప్రిపేర్ అవటం పనిగా పెట్టుకుంటారు. ప్రతి ఏటా ఒక క్యాలెండర్ ప్రకారం డిఎస్సి నిర్వహిస్తే వాళ్ళకి సౌలభ్యంగా ఉంటుంది. ఒకటి రెండు డిఎస్సీలు అపియర్ అయిన తర్వాత వస్తే జాబ్ వస్తుంది, లేకపోతే వేరే వృత్తిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రభుత్వాలు చాలాసార్లు మూడు నాలుగేళ్లకు కూడా డిఎస్సీలు నిర్వహించవు. దీనివల్ల నిరుద్యోగులకు విలువైన కాలం వృధా అవుతుంది. కొంతమందికి ఏజ్ బార్ అయిపోతుంది. దాని మూలంగా ఇక వాళ్ళు మళ్ళీ అపియర్ కాలేరు. సో నష్టం జరుగుతుంది. దీన్ని నివారించడానికి లోకేష్ ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పారు. ఇది ఒక మంచి నిర్ణయం. గతంలో ప్రభుత్వాలు, ముఖ్యంగా కాంగ్రెస్, వైసీపీ ప్రభుత్వాలు డిఎస్సి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించాయి. మనం పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తీసుకుంటే ఈ నలభై ఏళ్లలో, నలభై రెండు ఏళ్లలో ఇప్పటి వరకు జరిగిన డిఎస్సిల్లో అత్యధికం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగినాయి. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎనిమిది డిఎస్సీలు నిర్వహించారు.
Congress అధికారంలో ఉన్నప్పుడు మూడు డిఎస్సీలు నిర్వహించారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఒక్కసారి కూడా డిఎస్సి నిర్వహించలేదు. ఆయన దిగిపోబోయేటప్పుడు హడావిడిగా నోటిఫికేషన్ ఇచ్చారు, డిఎస్సి నోటిఫికేషన్. ఆలోపు ఎన్నికలు వచ్చేసినాయి. టీడీపీ హయాంలో మొత్తం మీద చూసుకుంటే లక్ష మందికి పైగా టీచర్లు ఎంపికయ్యారు వాళ్ళ హయాంలో జరిగిన రిక్రూట్మెంట్స్లో. కాంగ్రెస్ హయాంలో జరిగిన రిక్రూట్మెంట్స్లో పన్నెండు వేల మంది ఎంపికయ్యారు. జగన్ హయాంలో జీరో రిక్రూట్మెంట్. ఇప్పుడు విద్యామంత్రి లోకేష్ ప్రతి ఏటా ఖాళీలు భర్తీ చేస్తామని చెప్పడం ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, నిరుద్యోగులకు శుభవార్తగా చెప్పొచ్చు.
Like, share and subscribe to Rajaneethi Channel.